ఓకే, హాయ్ గాయస్, అందరు ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో అయితే అస్సలు హెల్తే బాగలేదండి. చాలా వరకు చాలా వరకు హెల్తే బాగలే. అది ఏమైందో ఏమో తెలియదు కానీ ఒకే జలుబు, దగ్గు, ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టు. ఇది ఎందుకు అవుతుందబ్బా, ఏమిటి, ఏం పరిస్థితి, ఏమి అని ఆలోచిస్తే మార్నింగ్ మార్నింగ్ లేస్తేనే హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, అందరు ఎలా ఉన్నారు అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేస్తా. ఎక్కడి నుంచి? ఊరు దగ్గర నుంచే స్టార్ట్ చేస్తా, ఓకేనా? ఊరు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మాట్లాడుకుంటా వచ్చేటప్పుడు ఈ మంచు మొత్తం నోట్లేకపోతుంది. మంచు మొత్తం నోట్లోకి పడుతుంది, తల మీద పడుతుంది, చుట్టూ పడుతుంది మంచు. సో ఈ మంచు పడేదాని వలన అస్సలు ఏమాత్రం ఒళ్ళు బాగలే. పడిషము, దగ్గు, జ్వరాలు, అనారోగ్యం పాలైపోయినాం. అది చెప్పాలంటే ఎక్కడ చూసినా కూడా తుమ్ములు, దగ్గులు, పడిశాలు, ఇదే క్లైమేట్. క్లైమేట్ మనం కనుక గమనించినట్లయితే ఈ సంక్రాంతి సారీ జనవరి ఫస్ట్ నుంచి కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎండ అనేది సూర్య భగవానుడు కండ్లకే కనిపిస్తూ ఉండలే. ఎక్కడ చూసినా కూడా అస్సలు ఏ మాత్రము ఏ మాత్రం చూడండి మీరు కూడా, ఇప్పుడు కూడా నేను చుట్టూ చూపిస్తాను, ఎక్కడ మూసుకునే ఉంది, ఎండ అనేదే లేదు, ఎండ అనేదే లేదు. ఏం చేయాలి చెప్పండి? అట్లీస్ట్ పడే మంచుని ఏది ఉందో అది ఎండ కాసి ఈ మంచు మొత్తం కరిగితే అట్లీస్ట్ కొంచెమన్నా రిలీఫ్గా ఉంటుంది, కొంచెం బాగుంటుంది. ఎప్పుడు చూసినా ఈ ఊటీ, కొడైకెనాల్, సిమ్లాలో ఉన్నట్లు చల్లగా ఉంది ఈ సంవత్సరం మొత్తము. ఎండ అనేది రావడంలే, ఏం చేయాలి చెప్పండి? ఈ విధమైనటువంటి పరిస్థితి. అందుకేనేమో జలుబు, దగ్గు, ఫుల్ కోల్డ్ అంటే కోల్డ్ అండి. ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా, షూ తీసుకున్నా, హాస్పిటల్ పోయినాము, కషాయాలు తగినాము, అయినా కూడా ఏ మాత్రం తగ్గడం లేదండి. ఇక్కడ చూడండి, ఆడ దూరంగా ఇది కోడేరు, ఇక్కడ ఇది కోడేరు పోయినామా, ఆడగ లోడ్డేరు, ఆడగ లోడ్డేరు, అరటి చెట్లకి ఆడగ లోడ్డేరు, ఆడగ లోడ్డేరు, ఎరువులు అంతా తోలేసినాము. ఈ ఎరువులు మొత్తాన్ని పంటకి వేయాలి అనుకు అనుకుంటా ఉంటే ఈరోజు లీవ్ ఉండే, ఈరోజు వేసేద్దాం అనుకుంటా ఉంటే ఈ విధంగా దగ్గులు, పడిశాలు, తుమ్ములు, జ్వరం వచ్చినట్టు, ఒళ్ళంతా నొప్పులు, ఇదే సిచ్యువేషన్. ఎప్పుడు మాస్క్ వేసుకొని కంపెనీకి కూడా వెళ్తా ఉన్నా, జర్కిన్ వేసుకుని వెళ్తా ఉన్నా, జర్కిన్ వేసుకునే ఉంటున్నాను అంతా. ఎందుకంటే బాడీ పెయిన్స్ ఆ విధంగా ఉండ ఏం చేసే కయ్యలే సిచ్యువేషన్, క్లైమేట్ క్లైమేట్ సరిలేదు. సో మీరందరూ కూడా ఎక్కడ కూడా మంచు ప్రదేశాల్లో మంచు ఎక్కువ పడేటప్పుడు మా చిన్న పిల్లలు మాత్రం దయచేసి తీసుకెళ్ళదండి. మా కూతుర్లకి కొడుకు కూడా దగ్గండి, దగ్గే దగ్గు కంటిన్యూస్ కారుతూ ఉండేది ముక్కులో, అది ఎఫె ఇన్ఫెక్షన్ అయిపోయేటుంది. ఎవరికన్నా ఒకరికి కోల్డ్ అయిందంటే ఆటోమేటిక్గా పక్కన వాళ్ళు కూడా కోల్డ్ ఆటోమేటిక్గా అయిపోయేట్టుంది. సో ఆ విధంగా చిన్నపిల్లలు అయితే దయచేసి ఎక్కడ మంచులో ఎత్తుకో ఎత్తుకొని వెళ్ళదండి. మంచు అనేది చాలా చాలా వరస్ట్గా ఉంది. మంచు ఏమాత్రం బాగలేదండి ఈ మంచు, ఆ విధంగా ఉంది.
ఇంకెవరైనా అరటి తోటలు ఏమైనా ఎవరైనా వేసింటే రైతులు మాత్రం కామెంట్ చేయండి. అరటి తోటలు మీ తోటలు ఏ విధంగా ఉన్నాయి ఏమని చెప్పేసి. మా తోట అయితే ఇప్పుడు నాలుగో నెలలు అనుకుంటా, ఇది నాలుగో నెలకి కొంచెం కోడెరువు అయితే ఒక ఐదు లోడ్లు ఎరువు కోడెరువు తోలినాము. అంటే ఫస్ట్ భూమి మీదే ఎరువు ఒక ఇరవై లోడ్ల వరకు తోలినాం. ఇరవై లోడ్లు భూమి మీదే తోలి తర్వాత జేసీబీతో తీసి తర్వాత మొలకలు నాటి ఆ తర్వాత ఇవంతా ప్రాసెస్ చేసినాము. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగు నుంచి ఐదు నెలలు కదా, ఇప్పుడు మళ్ళీ ఎరువులు వేయాలని చెప్పేసి ఎరువులు తోలుకున్నది. ఒక ఐదు లోడ్లు కోడెరువు, దాని జతకి మళ్ళీ ఒక ఐదు లోడ్లు ఆవులు పేడ, నాటి ఆవుల పేడ, ఇవన్నీ మిక్స్ చేసినాము. మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ వేయడం జరిగింది. లాస్ట్ సీజన్ అయితే మనకి అరటి తోటలకి చాలా వరకు పెట్టుబడింది. ఏ మాత్రం అంటే ఏ మాత్రం రేట్లు లేవు. మొత్తం రైతులు కోసేసి అరటికాయల్ని ఆవులకి వేసినారు, కుడుతులకి ఆవులకి కానీ కొంతమంది కట్ర వేసినారు అట్లే ట్రాక్టర్లతో. ఏ మాత్రము రైతులకి లాస్ట్ సీజన్ అయితే రాలేదు పంట, రేట్లు కూడా లేవు. సో ఈసారి మేమేమో వేసినాము, ఇంకా మన అదృష్టం ఎట్లుంటుందో ఏమో తెలియదు. ఇది అయితే యాలక్కి రేట్లు వస్తాయి లేదనేసి మనం ఎక్స్పెక్ట్ చేసి ఎప్పుడు కూడా పంట వేయకూడదు. అది కేవలం మన యొక్క తలరాత పైన డిసైడ్ అయి ఉంటుంది. రైతు విషయం అంతా అంతే, ఎక్స్పెక్ట్ చేసి ఆ పంట కూడా వేయకూడదు. ఎక్స్పెక్ట్ చేస్తే మనము అదేమంటారు తెలుగులో సామెత ఉంది, ఆశకు పోతే గోసి అవుతుంది అంట. అట్లా ఆశపడి కానీ చేస్తే ఏ పంట కూడా రాదు మీకు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇదే ఇదే కై, ఈ కై మొత్తం చెరి కయ్యి, ఆ ఎగ ఉండే కయ్యి, ఇవి రెండు కైలు చేరి మేము బోరేసిన కొత్తలో ముల్లంగి వేసిన, ముల్లంగి ముల్లంగి వేసి మొత్తం అండి మార్కెట్కి ఒకే రోజు ఎత్తుకుపోయింది నేను ముల్లంగి. మార్కెట్కి ఎత్తుకొని పోతే ఒక రోజు ఎన్ని ఒక ఇరవై మూటలు ఎత్తుకుపోయింటా ఒకే రోజు. ఒక్కడంటే ఒక్కడు రాలేదండి కొనేదానికి మార్కెట్లో. మా మండి కొద్దు, మా మండి కొద్దు, మా మండి కొద్దు, మా మండి కొద్దు అంటారు. నాకేం కొత్త బోరేసింది, నాకు ఏడన్నా చిరాకు. మూటలు ఆడే మార్కెట్లోనే అట్లే ఆటోతో ఆటోలో నుంచి దించేసి ఫ్రీగానే మూటలన్నీ ఆడే వదిలేసి ఆటోని ఎత్తుకొచ్చేసిన. అదే దెబ్బతో వచ్చి మరుసటి రోజే ముల్లంగిని ట్రాక్టర్ పిలిచి అట్లే కట్టరేపించేసిన మొత్తం కైని. అంత చిరాకు వచ్చింది నాకు. మనము రైతు పంట చేసి మార్కెట్కి ఎత్తుకొని పోయి అడుక్కోవాల, ఇవి కొనండా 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 అని. అదే ఈ తరకారీలు కానీ వడ్లు పెడతా ఉంటారు చూడండి, మీరు బాగా గమనించండి. ఆడ ముల్లంగి ఇరవై రూపాయలకి మూడు గడ్డలు, మనం ఒక మూట ముల్లంగి ఎత్తుకొని పోతే నూరు రూపాయలు ఒక పెద్ద మూట. ఇది రైతు బతుకు. అట్లే చిరాకు వస్తుంది మార్కెట్లలో చూస్తుంటే నాకు. ఈ సమాజము, ఈ మార్కెట్లు ఇవన్నీ ఎట్లా ఏమి అని చెప్పేసి. సో రైతు ఎప్పుడు నష్టమే నష్టమే నష్టము. అట్లీస్ట్ దళారులు తినే దాంట్లో డబ్బుల్లో, దళారులు మోసం చేసే డబ్బుల్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్న చేసేవాడికి ఇస్తే కదా రైతుకి వాడు బాగుపడేది. వాడికి ఇవ్వకుండా మొత్తం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతుకి ఇచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే తినేస్తూ ఉంటే, దొబ్బేస్తూ ఉంటే రైతుకి ఎక్కడి నుంచి వస్తాయి పెట్టుబడికి పెట్టే డబ్బులు? ఏ రైతు బాగున్నాడు చెప్పండి మీరు? పెట్టుబడి పంట చేసి నేను మంచిగా డబ్బులు సంపాదించి నా కుటుంబం బాగుపడింది పని చెప్పే రైతు ఎవరన్నా ఒక్కడుంటే ఒక్కరుంటే కామెంట్ చేయండి చూద్దాం. అటువంటి రైతు లేరు, రేట్లు లేవు ఎవరికి. కానీ రేట్లు రావాలంటే దళారీ వ్యవస్థ పోవాలా, ఒక ఫిక్స్డ్ రేట్ రావాలా ప్రతి పంటకి కూడా. ఒక ఫిక్స్డ్ రేట్ వస్తే అప్పుడు రైతు బాగుపడతాడు. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చింటే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చెప్పిన సమాచారం వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఓకేనా? ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you so much.